ఊరందరిది ఒకదారి, ఒలిపిరికట్టది మరో దారి. ఇది గోదావరిలో సామెత. దానికి తగ్గట్టుగానే గోదావరిలోని కాకినాడ జిల్లా పిఠాపురం రాజకీయం మారింది. పిఠాపురం నుంచి pawan kalyan పోటీ చేస్తానని స్వయంగా ప్రకటించారు. అయితే గత కొన్ని నెలలుగా సస్పెన్స్ థ్రిల్లర్ సినిమా కొనసాగుతోంది. pawan kalyan ఎక్కడి నుంచి పోటీ చేస్తారు? పొత్తు ఉంటే ఎక్కడి నుంచి, పొత్తు లేకపోతే ఎక్కడి నుంచి? గతంలో తాను పోటీ చేసిన భీమవరం గాజువాకల నుంచి పోటీ చేస్తారా, లేదా పిఠాపురం నుంచి పోటీ చేస్తారా? కాకినాడ సిటీ ఎమ్మెల్యే చంద్రశేఖర్ రెడ్డి సవాలు విసిరినట్టుగా కాకినాడ నుంచి పోటీ చేస్తారా అనే చర్చ జరుగుతున్న సందర్భంలోనే కాకినాడ పార్లమెంట్ అభ్యర్థిగా pawan kalyan పోటీ చేస్తారన్న ప్రచారం కూడా తెరపైకి వచ్చింది. ఇలాంటి నేపథ్యంలో ఈ రోజైనా తాను పిఠాపురం నుంచి పోటీ చేస్తానని స్వయంగా ప్రకటించారు. దీంతో వీర మహిళలు, జన సైనికులు పిఠాపురంలో సంబరాలు చేసుకున్నారు, స్వీట్లు పంచుకున్నారు, కేకులు కట్ చేశారు. ఇది జరిగిన మరుక్షణం టీడీపీలో వాతావరణం మారింది, సీన్ మారింది. తెలుగు తమ్ముళ్ళు బగ్గుమన్నారు. చంద్రబాబు నాయుడు ఫోటోలు, తెలుగుదేశం జెండాలు, బాబే మా భవిష్యత్తు కరపత్రాలు, సూపర్ సిక్స్ పథకాలకు సంబంధించి కరపత్రాలు తగలబెట్టేశారు, విధ్వంసం సృష్టించారు. ఇది జరుగుతున్న సమయంలోనే తాను ఉన్నానని ప్రతిసారి చెప్పుకునే సినీ దర్శకుడు రామ్ గోపాల్ వర్మ ఎంటర్ అయ్యారు. ట్విట్టర్ వేదికగా తాను పిఠాపురం నుంచి పోటీ చేస్తానన్నారు. ట్విట్టర్ వేదికగా ఆయన పోస్ట్ అయితే పెట్టారు, కానీ పోటీ చేసే అవకాశాలు లేవు. ఒకవేళ పోటీ చేస్తే ఖచ్చితంగా ఇది వైసీపీ ఓటు బ్యాంక్ మీద ప్రభావం చూపే అవకాశాలు నూటికి రెండు వందల శాతం ఉన్నాయని వైసీపీ నాయకులు అంగీకరిస్తున్నారు. మరోపక్క తెలుగుదేశం పొలిట్ బ్యూరో సభ్యులు యనమల రామకృష్ణ నుంచి మాజీ ఎమ్మెల్యే వర్మకు ఫోన్ వెళ్ళింది. మీరు చేస్తున్నది తప్పు, సంయమనం పాటించండి, అధిష్టానంతో మాట్లాడుతాను. ఫోన్ రాగానే వర్మ బయటకు వచ్చారు. తెలుగు తమ్ముళ్ళు కేకలేశారు, నేను చెప్తున్నా వినండి, నేను స్థానికుణ్ణి, ఇక్కడ గెలిచినా ఓడినా స్థానికతలు వెళ్ళిపోతారంటూ ఓ పక్క pawan kalyan విమర్శిస్తూనే వారికి ముక్తాయింపు ఇచ్చారు, సముదాయించారు, కూర్చుని మాట్లాడుకుందాం అన్నారు. ఇది జరుగుతున్న నేపథ్యంలో మరో కొత్త వాదన తెరపైకి వచ్చింది. కాపు ఉద్యమ నేత ముద్రగడ పద్మనాభం వైసీపీలో చేరుతున్నారు. యాక్చువల్గా ఈ రోజు సాయంత్రం ఆరు గంటలకైనా చేరాల్సి ఉంది. వందలాది మంది కార్యకర్తలు వస్తారు. ముఖ్యమంత్రి దగ్గర సెక్యూరిటీ ఇబ్బంది, నేను ఒక్కనే వెళ్తాను, జెండా కప్పుకొస్తాను, క్షమించండి ఒక లేఖ రాసేసి రేపైనా తాడేపల్లి వెళ్ళిపోతున్నారు. ముఖ్యమంత్రిని కలుస్తున్నారు, పార్టీలో చేరుతారు. ఎంతకాలం వైసీపీ ఎదురు చూస్తుంది కూడా కేవలం కేవలం ఈ సన్నివేశం కోసమే. pawan kalyan పిఠాపురం నుంచి పోటీ చేస్తూ ఆయన మీద కాపు ఉద్యమ నేతగా, మాజీ మంత్రిగా, సీనియర్ నాయకుడిగా ముద్రగడ పద్మనాభాన్ని పోటీలో పెట్టాలన్నది వాళ్ళ ఆశయం, తలంపు కూడా. అందుకు తగ్గట్టుగా ఈ రోజు అంటే ఒక రోజు ముందు, ఇరవై నాలుగు గంటల ముందు pawan kalyan ప్రకటించారు, ముద్రగడ పార్టీలో చేరుతున్నారు, ఆయన అభ్యర్థి అవుతారు. కానీ ఇక్కడ అభ్యర్థిగా కాకినాడ పార్లమెంట్ సభ్యురాలు వంగ గీతను పిఠాపురం ఇన్ఛార్జిగా నియమించారు. మరి ఆమె పరిస్థితి ఏమిటి? ముద్రగడ పద్మనాభం పోటీలో ఉంటే కాకినాడ ఎంపీగా తిరిగి వెళ్లే అవకాశం లేదు, చలమలశెట్టి సునీల్కి ఇచ్చారు. ఈ నేపథ్యంలో పిఠాపురం రాజకీయ వైపు యావత్తు తెలుగు రాష్ట్రాలు చూస్తున్నాయి. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో జరిగే ఎన్నికల కోసం గతంలో ముఖ్యమంత్రి రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ ప్రభుత్వం రావడానికి ముందు అక్కడ కేసీఆర్ సపోర్ట్ చేస్తారని నాకు వాదన ఉంది. ఇప్పుడు చంద్రబాబు శిష్యుడు రేవంత్ అక్కడ సీఎంగా ఉన్నారు కాబట్టి వాళ్ళంతా ఇటువైపు తొంగి చూస్తున్నారు. ముఖ్యంగా ఒక పార్టీ అధినేత, సినీ గ్లామర్ ఉంది, ఇతర ప్రాంతం నుంచి ఇక్కడ పోటీ చేస్తున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో అటు భీమవరం కావచ్చు, ఇటు గాజువాక కావచ్చు అని ఓటమి చెందారు. ఈ నేపథ్యంలో ఆయన పిఠాపురం ఎన్నుకోవడానికి బలమైన కారణం ఉంది. ఇక్కడ పిఠాపురంలో జనసేన అత్యంత బలంగా ఉంది. బలమైన నాయకులు ఉన్నారు, కేడర్ ఉన్నారు, యువత ఉంది, వీర మహిళలు ఉన్నారు. ఆయన వారాహి యాత్రలో కూడా పిఠాపురంలో మూడు రోజులు బస చేశారు. పిఠాపురంలో కార్యాలయం పెడుతున్నారు, ఆఫీస్ తీసుకున్నారు, ఆఫీస్ కోసం స్థలం తీసుకున్నారు. ఇక్కడ ఉదయ్ శ్రీనివాస్ ఎవరైతే ఇన్ఛార్జిగా జనసేన ఉన్నారో ఆయన పవన్కు అత్యంత నమ్మకస్తుడు. ఆర్థిక సేవ వ్యవహారాలన్నీ ఆయనే చూస్తారు కాబట్టి pawan kalyan జనసేన అభ్యర్థి. ఆయన మీద ఖచ్చితంగా నూటికి రెండు వందల శాతం ముద్రగడ పద్మనాభం నిలబెడతారు. ముద్రగడ పద్మనాభం గెలిస్తే కాపులు ఆయన పక్కన ఉన్నట్టు. ఒకవేళ ఓటమి చెంది pawan kalyan చెందితే ముద్రగడ పద్మనాభం టోటల్గా జీరో. ఎందుకంటే ఆయన గతంలో పవన్ మన ప్రజారాజ్యం పార్టీ పెట్టినప్పుడు వంగ గీత చేతిలో ఓటమిని చూశారు, పత్తిపాటులో ఓటమి చవి చూశారు, పిఠాపురంలో ఓటమి చవి చూశారు, క్రియాశీలక రాజకీయాలకు దూరంగా వెళ్ళిపోయారు. ఇలాంటి నేపథ్యంలో జనసేన అధినేత pawan kalyan నా ఇంటికి వస్తాడు, నేను పవన్ కళ్యాణ్తో కలిసి పయనిస్తానని చెప్పిన ముద్రగడ ఈరోజు వైసీపీ వైపు తొంగి చూస్తున్నాడు. అదే pawan kalyan నా ఇంటికి వస్తానని ఏదైతే నోటితో చెప్పాడో అదే నోటితో ఆయనపై పోటీకి సిద్ధమన్నాడు. ఈ నేపథ్యంలో pawan kalyan, ముద్రగడ ఇద్దరు కాపు నాయకులు, కాపు సామాజిక వర్గం. ఇది కాపు సామాజిక వర్గంగా చూడాల్సిన విషయం కాదు. ఎందుకంటే రెండు మూడు పార్టీల భవిష్యత్తు టీడీపీ, జనసేన, బీజేపీ, ఈ కూటమి ఒక పక్క, వైసీపీ మరో పక్క, ఏమవుతుందన్న టెన్షన్ ప్రతి ఒక్కరిలో. ప్రస్తుతానికి తెలుగు తమ్ముళ్ళు శాంతించారు. ఖచ్చితంగా పార్టీ అధిష్టానం ఆదేశిస్తే వర్మ వెంట కొంతమంది అనుచరులు ఉండవచ్చు, కానీ మిగతా వాళ్ళంతా కూడా రానున్నది టీడీపీ జనసేన ప్రభుత్వం అన్న ధీమాతో ఉన్నారు కాబట్టి వాళ్ళంతా తిరిగి వెనక్కి వస్తారు, అందులో సందేహం లేదు. కానీ ఇక్కడ ముద్రగడ పద్మనాభం pawan kalyan మధ్య పోటీ ఎలా ఉంటుంది? రామ్ గోపాల్ వర్మ వీటితో సరిపెడతాడా, రంగంలోకి దిగుతాడా? ఒకవేళ రామ్ గోపాల్ వర్మ పోటీకి వస్తే మాత్రం పోలీసులకు తలకి మించిన భారం అవుతుందని చెప్పాలి. ఎందుకంటే ఎప్పటికీ ఆయన తీసిన వ్యూహం సినిమాల వల్ల కానీ, ఆయన చేసిన కామెంట్ల వల్ల కానీ జన సైనికులు వీర ఆగ్రహంతో ఉన్నారు. ఒకవేళ ఆయన సీన్లోకి వస్తే, ప్రచారానికి వస్తే ఖచ్చితంగా ఇబ్బందులు వస్తాయి కాబట్టి పోలీసులు అప్రమత్తం కావాల్సిన అవసరం ఉంది. ఈ నేపథ్యంలో రెండు తెలుగు రాష్ట్రాలు కూడా pawan kalyan పోటీ ఎలా ఉంటుంది, pawan kalyan పై ముద్రగడ పోటీ ఏమాత్రం ప్రభావం చూపిస్తుంది, కాపు సామాజిక వర్గం ఎటువైపు ఉంటుంది, టీడీపీ సపోర్ట్ ఎలా ఉంటుంది? రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో పోతుల విశ్వం టీడీపీ టికెట్ ఇచ్చినప్పుడు వర్మ ఇండిపెండెంట్గా పోటీ చేస్తే లోపాయి గారిగా చంద్రబాబు సపోర్ట్ ఉంది, అందుకే గెలిచాడు అన్నారు. అదే పరిస్థితి మళ్ళీ వస్తుందా, వర్మ ఇండిపెండెంట్గా నిలుస్తాడా? ఇది ప్రస్తుతం పిఠాపురం నియోజకవర్గంలోనే కాదు, యావత్ తెలుగు రాష్ట్రాల్లో జరుగుతున్న చర్చ. ఏం జరుగుతుందన్నది ఈ సస్పెన్స్ థ్రిల్లర్ ఇంకా కొనసాగుతూనే ఉంటుంది. ఎప్పుడు తెరపడుతుందంటే ఎన్నికల తేదీ వరకు కూడా ఇది కొనసాగుతున్న నామినేషన్ ఆఖరి రోజు వరకు సస్పెన్స్ కొనసాగుతుంది. Back to studio.